కరీంనగర్ ఎస్ఆర్ఆర్ మైదానంలో జరగబోయే కెసిఆర్ సభను విజయవంతం చేయాలని, అలాగే రానున్న ఎంపీ ఎలక్షన్స్ లో మాజీ పార్లమెంటు సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జడ్పీటీసీ మ్యాకల రవి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం నందికమాన్ వద్ద బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. కరీంనగర్ లో జరిగే కెసిఆర్ సభకు అర్బన్ మండలం నుంచి సుమారు 1000 మంది తరలి రావాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను అమలుపరచడంలో పూర్తిగా విఫలమైందని, రానున్న ఎంపీ ఎలక్షన్స్ లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని అన్నారు. ఎంపీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బూరా వజ్రమ్మ బాబు, మాజీ వైస్ ఎంపీపీ ఆర్సీ రావుతో పాటు గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన అర్బన్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రేపటి రోజున గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ గారు సమావేశం ఉన్నది కాబట్టి మన అర్బన్ మండల ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీ, మాజీ వైస్ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రానున్న ఎంపీ ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకొని మన అభ్యర్థి అయినటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఇటు సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మన అర్బన్ మండలం నుండి ఒక 1000 మంది కార్మికులను మరియు రైతులను అక్కడికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను మన కార్యకర్తలను. ఎందుకంటే మొన్నటి జరిగినటువంటి ఎలక్షన్లలో మన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేకపోతున్నది. కాబట్టి దానికి అనుగుణంగా మన ఓటర్లు కూడా మన పార్టీకి అనుకూలంగా ఉన్నారు. చాలా పొరపాటు చేశాము మేము, ఏదో మార్పు కోరుకున్నాం కానీ ఎలాంటి మార్పు అని చెప్పని చాలా బాధపడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త మన ఓటర్ దృష్టికి తీసుకెళ్లి మన తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి పథకాలను దృష్టిలో పెట్టుకొని ఓటర్ను ఇటు మళ్లించి మన రానున్న రోజుల్లో పార్లమెంటు ఎలక్షన్లలో మనం భారీ మెజార్టీగా గెలిపే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని తెలియజేస్తూ రేపటి మీటింగ్కు మాత్రం 4 గంటలకు ఎస్ఆర్ఆర్ కాలేజీ కరీంనగర్లో ఉన్నది కాబట్టి అందరూ మన నాయకులందరూ ముందుగా కార్యకర్తలందరి సమావేశానికి హాజరు కావాల్సిందిగా తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, గ్రామశాఖ అధ్యక్షులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.
ఈరోజు వేములవాడ అర్బన్ మండలం నుంచి బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మరియు ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు ఈరోజు చిన్న మీటింగ్ అరేంజ్ చేసుకోవడం జరిగింది. మీటింగ్ ఉద్దేశం ఏమిటంటే, రేపటి రోజున గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు చలో కరీంనగర్ కదనభేరి మీటింగ్ కోసం హాజరు కాబడుతున్నారు కాబట్టి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి బహిరంగ సభ కోసం సమావేశం ఏర్పాటు చేసుకొని రేపటి రోజున మీటింగ్కు పెద్ద ఎత్తున మా అర్బన్ మండలం నుంచి పెద్ద ఎత్తున హాజరై ఆ మీటింగ్ విజయవంతం చేయడానికి కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే రానున్న పార్లమెంట్ ఎన్నికలలో గౌరవనీయులు మన మాజీ ఎంపీ పెద్దలు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని ఈ కరీంనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి భారీ మెజారిటీతో గెలిపించడానికి కోసం ఇప్పుడు ఉన్న కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి అందరూ మా వాళ్ళు పూర్తి స్థాయిలో కష్టపడి ఖచ్చితంగా బోయినపల్లి వినోద్ కుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోబోతున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ 6 గ్యారంటీలు అని చెప్పి మాయ మాటలు చెప్పి ఈ తెలంగాణ ప్రజానికాన్ని నట్టేట ముంచింది. ఇప్పుడే రోజు రోజుకు చూస్తున్నాం, ఒక్కొక్క దిక్కు రైతన్నలు ఎంత గోసపడుతున్నారో, ఒక దిక్కు కార్మికులు కర్షకులు అందరినీ ఇబ్బంది పెట్టే దశలో ఇబ్బంది పెడుతున్న ఈ కాంగ్రెస్ కు ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా మన 17 స్థానాలకు 17 స్థానాలు తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపించి ఈ కాంగ్రెస్ పార్టీకి త్వరలోనే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు రేపటి మీటింగ్ కోసం అందరూ ఖచ్చితంగా వచ్చి విజయవంతం చేయవలసిందిగా వేములవాడ అర్బన్ నుంచి పిలుపునివ్వడం జరుగుతుంది. జై తెలంగాణ.